హాయ్ ఫ్రెండ్స్, అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పార్టీ నుంచి గెలిచి ప్రభుత్వం ఏర్పడినా సరే, ఉచిత పథకాలకు ప్రతి ఒక్క దానికి తెల్ల రేషన్ కార్డును ముడిపెట్టడం జరుగుతుంది. అయితే ఏ ప్రభుత్వం అయినా సరే ఓట్లకు ముందు ఈ ఉచిత పథకాలు ఆ ఉచిత పథకాలను పెట్టడం జరుగుతుంది. ఇది వస్తే మేము చేస్తాం ఉచితంగా, అది వస్తే మేము ఉచితం చేస్తామని చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైనా సరే ఇప్పటికీ ప్రతిదీ తెల్ల రేషన్ కార్డుతోటే ముడిపెట్టడం జరుగుతుంది. అయితే ఓటేసింది మాత్రం తెల్ల రేషన్ కార్డు వాళ్ళు ఒక్కరే అయితే కాదు కదా. సరే, గత 10 సంవత్సరాల నుంచి అయినా సరే తెల్ల రేషన్ కార్డులను ఎన్ని ఇష్యూ చేశారు? ప్రతి సంవత్సరం ఎన్ని వేల మంది పెళ్లి చేసుకోవడం జరుగుతుంది, కుటుంబాలు ఏర్పడి కొన్ని లక్షల మంది ఇప్పటికీ రేషన్ కార్డులు లేక ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అయితే అందరూ ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే ప్రజలే కానీ, రాజకీయ నేతలు కానీ, రాజకీయ నాయకులు కానీ గమనించాల్సింది ఏంటంటే ఉచిత పథకాలని, ప్రభుత్వ పథకాలను అన్నింటినీ రేషన్ కార్డుకి ముడిపెట్టినప్పుడు ఈ రేషన్ కార్డులు జారీ చేయడం కూడా జాప్యం లేకుండా ప్రతి ఒక్కరూ దీనిపై కృషి చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతుంది. అలాగే దీన్ని అందరూ ఎంకరేజ్ చేయాలి రేషన్ కార్డులను ఇష్యూ చేయడంలోనూ. సరే, ఏదైనా సరే ఉచిత పథకాలు ప్రతి ఒక్కటి దానికే చేసినప్పుడు దీన్ని ఇష్యూ చేయడంలో జాప్యం ఎందుకు? గత 10 సంవత్సరాల నుంచి అయినా సరే ఎంతోమంది పెళ్లి చేసుకొని వారి పిల్లలు పెద్దగా అవడం జరిగింది. సుమారు 9 సంవత్సరాలు వాళ్ళ పిల్లలు అయి ఉంటారు. అయితే ఇప్పటికీ వాళ్ళకు ఇప్పుడు ఆరోగ్యశ్రీ కావాలన్నా తెల్ల రేషన్ కార్డుతోటే ముడిపెట్టడం జరుగుతుంది. మరి గత గడిచిన 9 సంవత్సరాల్లో వాళ్ళు ఎన్ని అపాయాలకు గురి అయ్యారు, ఎన్ని కుటుంబాలు ఆరోగ్యశ్రీ లేకుండా బలి అయిపోయి ఉంటాయి. మీ ఒక్కడు ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయం. కనీసం కొన్ని కుటుంబాలను చూసినట్టయితే మనము హయ్యర్ స్టడీస్కి వెళ్తే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే కొన్ని పథకాలు కానీ లోన్లు కానీ ఇవ్వడం జరుగుతుంది. మరి 10 సంవత్సరాల నుంచి వాళ్ళు చేసింది కూడా ఏం లేదు వాళ్ళకు ఇష్యూ కానీ. ఇది ఇక్కడ ఈ ప్రభుత్వమే కాదు, దాదాపు అన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న సమస్య ఇది. దీనిపై ప్రతి ఒక్కరూ స్పందించి ప్రజలైనా సరే, రాజకీయ నాయకులైనా సరే ప్రభుత్వ పథకాలని దీనికి ముడిపెట్టినప్పుడు ఒకటి ప్రభుత్వ పథకాలని రేషన్ కార్డుకు ముడిపెట్టకుండా ఉండాలి, అందరూ అర్హులైన ప్రజలు తీసుకునేటట్టు ఉండాలి. లేదంటే తెల్ల రేషన్ కార్డులని జారీ చేయడంలోని జాప్యం లేకుండా ప్రతి సంవత్సరం పెళ్ళైన ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత రేషన్ కార్డులు కానీ దీన్ని అందజేయడంలో జాప్యం లేకుండా నిస్వార్థంగా జరగాలని నేను కోరుకోవడం జరుగుతుంది. దీనిపై అందరూ దృష్టి సారించి ప్రతి ఒక్కరూ దీనిపై కసరత్తు చేయాలి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ అయినా సరే, ఎవరైనా సరే దీన్ని అమలు చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you friends. ఇప్పటికే మీరు ఈ వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే షేర్ చేయగలరని. Thank you friends.